అది ఎంత టైట్ గా ఉంటే దాన్ని వాడడానికి అంత బాగుంటుంది. ఏంటది?
క్వశ్చన్ మళ్ళీ చెప్పు.
అది ఎంత టైట్ గా ఉంటే దాన్ని వాడడానికి అంత బాగుంటుంది. ఏంటది?
అదే దాన్ని అనుకునేదా?
అది బుర్ర భూత బుర్ర భూత.
మేము అనుకునేదా?
ప్యాంట్ ఇది అది ఉంటది కదా,
బెల్టా? బెల్ట్
హెయిర్ బ్యాండ్ టైట్ ఉంటే బాగుంటది.
అవే ఉంటాయి హెయిర్ బ్యాండ్స్ కానీ బెల్ట్స్ కానీ.
ఓకే, ఇంకా ఉంది.
చెప్పు, ఏదో ఏదో ఒకటి చెప్పు.
వాక్ అంటే
రబ్బర్ బ్యాండ్సా? సాక్స్.
క్వశ్చన్ అర్థం కాలేదు.
అర్థం కాలేదు.
అది ఎంత టైట్ గా ఉంటే దాన్ని వాడేటప్పుడు అంత బాగుంటుంది.
బాగుంటుందా?
అవునా? అబ్బా,
అన్నీ టైట్ ఉంటే బాగుంటాయి కదరా.
ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? నీకేమైనా బుర్రున్నదారా?
రబ్బర్ చెప్పినా కాదంట. మాస్కా? మాస్క్ కూడా కాదా? డ్రెస్సెసా? ఏంటి మళ్ళీ?
ఎవడు తెలుసురా? ఎవడు తెలుసు?
రబ్బర్ బ్యాండ్, Watch ఏం కావా ఇవేమి? బ్రాస్లెట్లు, బ్యాంగిల్స్.
బ్యాంగిల్స్ Bangles, bracelet.
ట్రై చేయండి. లూజ్కుండా బాగానే ఉంటాయి అవి, ఏం కాదు.
అవునా? అబ్బా,
కథలు పడకరే నువ్వు. కాదు.
అరే కాదా అది?
Over action చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్. ఇటు ఇటు అంటున్నావేంట్రా? Over action.
ఇంకా ఉంది.
అంటే అదేగా ఆన్సర్ అయితే, అంటే దానికి సింక్ అయ్యేటట్టు.
అదైతే కాదు, మేము రాసుకునే దాంట్లో అది లేదు.
ఇంకేముంటాయి?
జేటు పేపర్ అట్లా ఉండాలి.
యాక్చువల్లీ మీరేమన్నారు? Rubber band save something loose ఉన్నా ఓకే కదా, బాగానే ఉంటది, మన ఇష్టం కదా.
హెయిర్ లూజ్ అయిపోయింది ఇక, హెయిర్ లూజ్ అయిపోద్ది ఇక.
అవునా? అబ్బా,
అంటే లూజ్ చేసుకున్నా వేసుకుంది అక్క.
అని లూజే, అని లూజే.
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పావయ్యా.
ఓకే ఓకే, ఇవి కానీ అసలైన ఆన్సర్ ఇది కాదు.
దేని దేనికి వాడతారు అవి? ఏదైనా చిన్న గేమ్స్ కా? గేమ్స్ ఏం మమ్మ టైట్ ఉండేది.
ఎవడు తెలుసురా? ఎవడు తెలుసు?
టైట్ ఉండాలంట.
హ్యాపీనా?
అక్కడ కౌంటర్ వేసుకుంది.
మీరు వేస్తారుగా, మీరు వేసే కానీ నేను వేసుకోవడం బెటర్ అని. క్లూ ఇవ్వనా? ఎక్కువ గేమ్స్ లో యూజ్ చేస్తాం అది, లేకపోతే గేమే ఉండదు.
నెట్.
గుడ్, ఎల్కేజీలో పడండి.
చెప్పురా, ఎందుకున్నావురా?
నెట్ ఉంటాయి టైట్.
మోడల్ మోడల్ అన్నావు కదా, చెప్పు.
Model model super model హడల్ హడల్ గుండె దడల్.
అంటే మాకు ఓన్లీ స్టడీస్.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలా సార్.
ఇవన్నీ మాకు
మల్లారెడ్డి మోడల్ భయ్యా.
అది మోడల్ మల్లారెడ్డి.
స్టడీ
మొక్కలు చూస్తుంటేనే తెలుస్తుంది.
Emotional damage.
ఏ అట్లా మీకు అట్లా అనిపించాయని మేమంతా పద్ధతి డీసెంట్.
చెప్పండి ఆన్సర్.
అదే ఆన్సర్ చెప్పండి.
ఎంతగానో వద్దు మళ్ళీ, ఎంతగానో ఏముంది ఆన్సర్ ఏముంటుంది? గేమ్స్ లో యూస్ చేసా అంటే నెట్స్ కానీ.
ఎగ్జామ్ గురించి సఫర్ అవ్వాలి చెప్పక్క, ఎగ్జామ్ గురించి సఫర్ అవ్వాలి.
పెద్ద సమస్య వచ్చి పడిందే.
చాలా కష్టం, బ్రెయిన్ పాడైపోతుంది.
అప్పుడప్పుడు ట్రై చేయాలి.
ఏం ఈ పనుల్లో కనిపించలేదు, పైగా ఫిజికల్ గానీ మెంటల్ గానీ స్ట్రెయిన్.
క్లూ ఇచ్చా కదా.
గేమ్స్ స్పోర్ట్స్ అసలు గేమ్స్ ఉన్నాయంట లేకపోతే.
స్పోర్ట్స్ లో వాడతారంట.
అదే లేకపోతే గేమ్ ఉండదు.
ఆలోచించరా.
అది అవదమ్మా.
గ్లౌజెస్. అరే
ఏంది మోడల్ నువ్వు అలా అయిపోయావు?
మనం గేమ్స్ ఆడతాం మేము, మ్యారమ్ మ్యారమ్ ఇటీ క్రికెట్, గల్లీ క్రికెట్ అవి ఆడతాం.
బిల్డప్ కావాలి.
అవి ఇట్లా మేము ఏం ఆడతాం?
అవునా నిజమా?
ట్రై చేయండి అబ్బా. ఓకే, నెట్ నెట్ ఉంటే కూడా ఆడతాం, నెట్ ఉంటేనే ఆడతాం.
నెట్ ఉంటేనే ఆడతాం.
దేంతో ఆడతాం?
ఇంకా అది కాదు,
దేంతో ఆడతావు? నెట్ కట్టుకుని దేంతో ఆడతావు?
బాల్ తోటి.
ఏం బాల్? అది ఎంత టైట్ గా ఉంటే దాన్ని వాడేటప్పుడు అంత బాగుంటుంది. ఏంటది?
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
వాటర్ బిల్లునా?
అరే ఎందుకు సిగ్గుపడుతున్నారు? నేను మెన్షన్ చేసినా కదా ఫన్నీ అని.
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
ట్రై చేయండి, క్లూ ఇస్తా.
చెప్పు క్లూ ఏంటి?
మీకేమనిపించిందో చెప్పండి.
అంటే ఎస్.
క్లూ ఇవ్వనా?
బెలూన్ టైపా?
యా.
బెలూనే మరి.
ఓకే, గేమ్స్ లో ఎక్కువ యూజ్ చేస్తారు, అది లేకపోతే గేమే ఉండదు. ఇటు వచ్చి చెప్పండి, ఇటు వచ్చి ఆలోచించండి. అదే
గేమ్ ఆడడం.
అందుకే silent.
PUBG.
Online games.
There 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 see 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 scope scope కరో స్కోప్. ఎయ్యి నా కొడుకుని వెయ్యాన్ని.
సరే, అట్లీస్ట్ గేమ్స్ అయినా చూస్తారు కదా.
చూస్తాం. గ్లౌస్ గ్లౌస్ గ్లౌజ్ కూడా అట్నే ఉంటది కదా.
ఓకే, లూజ్ ఉన్న బాగానే ఉంటది కదా.
లూజ్ ఉంటే జారిపోతాయి కదా.
టైటే ఉండాలా?
అవునా? అబ్బా.
మరి అంత లూజ్ ఉన్నా అంటే
కొంచెం లూజ్ ఉన్న యూజ్ చేయొచ్చు కదా దాన్ని గ్లౌజ్.
షూస్ షూస్.
గుడ్, ఎల్కేజీలో పడండి. నెక్స్ట్.
అంతే అదే.
నాలాంటి వాళ్ళు అనుకో, షూ ఊడిపోయినా కూడా కుంటుకుంటా కుంటుకుంటా నడుస్తారు.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలా సార్.
మేమైతే నడవండి.
క్లూ ఇవ్వనా? గేమ్స్ అది లేకపోతే గేమే ఉండదు.
ఏ గేమ్ కైనా అనుకుంటుందా?
గేమ్స్ అన్ని చెప్పండి.
క్రికెట్, వాలీబాల్, కబడ్డీ.
వచ్చారు కదా దగ్గరికి, ఆ మధ్యలోనే ఉంది.
Cricket. God god.
Cricket తర్వాత ఏం చెప్పావు?
కబడ్డీ.
అన్ని చెప్పారు, ఆ మధ్యలో ఉన్నది ఎగరేశారు.
వాలీబాల్.
ఆన్సర్.
అదా అదా అదా.
మరి గాలి లేకపోతే ఎట్లా?
టైట్ గా ఉంది అక్క, ఇట్లా కొడితే అదే పోతుంది.
దాంట్లో ఉండాలి కదా గాలి.
టైట్ ఉండాలన్నారా?
బాగా
అది ఎంత టైట్ గా ఉంటే అంత బాగుంటది.
బాగుంది.
బాగుంటది మరి, మినిమం ఉంటది మా hit tv లో.
అట్లుంటది మనతోని.
వాలీబాల్ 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 ఏం ఫిట్ ఏం టైట్ ఉంటుంది అందులో?
దాంట్లో గాలి లేకపోతే
అదా రైట్, అదా రైట్. సరే సరే సరే.
వేసుకుందాం అనుకున్నారు కదరా మీ మీ ముగ్గురు.
నెక్స్ట్ వేసుకుంటే వేసుకునేటోళ్ళం ఇప్పటికే.
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది.
వాలీబాల్.
వాలీబాల్.
వాలీబాల్
ఎందుకు?
టైట్ ఉంటే మనకి స్మాష్ కొట్టిన కానీ పనికి వస్తుంది కదా.
అంతే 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 చెప్తే అంతే అంతేనా?
వాలీబాల్.
అంతేగా అంతేగా.
మల్లారెడ్డి కాలేజ్ పోయా ఏంది పరువు తీస్తున్నారు?
ఆ కాలేజే అట్లాంటిది, ఆ కాలేజే అట్లాంటిది. తీయడానికి ఏముంది పరువు?
పెద్ద మాట అన్నాడు సరాడు.
వాలీబాలా?
వాలీబాల్.
వాలీబాలా?
దాంట్లో గాలి లేకపోతే ఆడలేము కదా.
టైట్ ఉంటే ఆడవచ్చు, టైట్ ఉంటే ఆడవచ్చు.